Slide show slide show slide show click చేయండి. అక్కడ స్లైడ్స్ వచ్చేస్తాయి, ఫుల్ స్క్రీన్ వస్తుంది. ఇక్కడ కింద స్లైడ్ సింబల్ ఉంది కదా డౌన్ లో, ఫస్ట్ స్లైడ్ తీసుకోండి. Okay, welcome to consumer empowerment opportunity అండి. మీరు ఒక మంచి ఆపర్చునిటీలోకి మనం ఎంటర్ కాబోతున్నాం. ఎలా ఏంటి అనేది కూడా నెక్స్ట్ స్లైడ్ లో మనం చూద్దాం. Next slide. Okay, presents great business opportunity. మనం ఈరోజు ఒక మీకు ఒక మంచి గ్రేట్ బిజినెస్ గురించి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నామండి మేము. సో అది ఏంటి అనే దాని గురించి మనము రెగ్యులర్ గా డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ సరే, ఇక్కడ రైట్ సింబల్ కింద కార్తీక్ గారు ఇక్కడ కింద డౌన్ లో మీకు స్లైడ్ సింబల్ కనబడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ దాని పక్కనది రైట్ సైడ్. నెక్స్ట్ అక్కడ కప్పు సింబల్ లాగా ఉంది చూసారా, అది క్లిక్ చేయండి, అది క్లిక్ చేయండి. ఎస్, ప్రీవియస్ స్లైడ్ కి రండి, first slide. Okay, so welcome to consumer empowerment empowerment opportunity అండి. ఒక మేము మీకు మనం welcome చేస్తున్నాం. ఒక మంచి ఆపర్చునిటీ తెలుసుకోబోతున్నారు. చాలా మంది న్యూ పర్సన్స్ కూడా ఉన్నారు. వీళ్ళకి ఒక మంచి క్లారిటీ ఇవ్వబోతున్నాం.